మంచిర్యాల జిల్లాలో పులి సంచరిస్తుండడంతో ప్రజలు, సింగరేణి కార్మికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీరాంపూర్లోని RK8 బొగ్గుగని సమీపంలో తెల్లవారు జామున పులి సంచరిస్తుండడాన్ని గమనించిన స్థానికులు కొందరు తమ సెల్ ఫోన్లో బంధించారు. ఉదయం తెల్లవారు జామున పులిని చూసిన వారు సింగరేణి కార్మికులకు సమాచారం అందించారు. ఉదయం పూట విధులకు హాజరు అయ్యేందుకు వెళ్తే పులి ఎప్పుడు ఎవరిమీద దాడి చేస్తుందోనని భయంతో బిక్కుబిక్కుమంటూ డ్యూటీలకు హాజరు అవుతున్నట్లు సింగరేణి కార్మికులు భయంతో వణికిపోతున్నారు. మంచిర్యాల జిల్లాలో పులి సంచరిస్తుండడంతో ప్రజలు, సింగరేణి కార్మికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీరాంపూర్లోని RK8 బొగ్గుగని సమీపంలో తెల్లవారు జామున పులి సంచరిస్తుండడాన్ని గమనించిన స్థానికులు కొందరు తమ సెల్ ఫోన్లో బంధించారు. ఉదయం తెల్లవారు జామున పులిని చూసిన వారు సింగరేణి కార్మికులకు సమాచారం అందించారు. ఉదయం పూట విధులకు హాజరు అయ్యేందుకు వెళ్తే పులి ఎప్పుడు ఎవరిమీద దాడి చేస్తుందోనని భయంతో బిక్కుబిక్కుమంటూ డ్యూటీలకు హాజరు అవుతున్నట్లు సింగరేణి కార్మికులు భయంతో వణికిపోతున్నారు.